2019లో మరి ఒక్క ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి మా మధ్యకి వచ్చాడు, మహిళల మధ్యకి. మరి మీకు నవరత్నాలు ఇస్తాను మరి అని చెప్పిన పెద్ద మనిషి, దానిలో ముఖ్యమైనది మేమేంటంటే స్వాగతించింది మద్యపాన నిషేధం. మహిళలుగా మేము కుటుంబంలో ఎన్ని శ్రమలు పడుతున్నాము, ఎన్ని బాధలు పడుతున్నాము, పిల్లల పరంగా, భర్త పరంగా. మరి మద్యపాన నిషేధం చేస్తాను అని ఒక చెల్లిగా, ఒక తోబుట్టుగా మరి మా మధ్యకు వచ్చి ఒక ఛాన్స్ ఇవ్వండి అని మా దగ్గరకు వచ్చి ఓట్లు అడిగి మాతో ఓట్లు వేయించుకుని ఈ రోజున మద్యపానం అనేది మాకు కనిపించని పరిస్థితి. ఈ రోజున కుటుంబంలో ఏ అభివృద్ధి లేదు.
మద్యపాన నిషేధం చేస్తామని తెలియజేసిన ఆయన అధికారం చేతికొచ్చినాక మద్యపానం నిషేధమే మరచి మద్యపానాన్ని ఏర్లై పారిస్తున్నారు. ఈ మద్యపానం వలన మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు సాయంత్రానికి వాళ్ళు చేసుకున్న కష్టాన్ని మద్యపాన దుకాణాల్లో ధారపోసి ఈ మద్యాన్ని సేవించడం వల్ల ఎన్నో అనారోగ్యాలు పాలవుతున్నారు. చాలా వరకు అన్ని కుటుంబాలను మద్యం సేవించే కుటుంబాలు ఆర్థికంగా వాళ్ళకి ఎన్నో ఇబ్బందులకు, అనారోగ్యాల పాలు అవడానికి కారణమవుతున్న ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డిని మరలా మనం అధికారంలోకి తీసుకురాకూడదు.